అండి, ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఒక తల్లి దగ్గరికి కూతురు వచ్చి, అమ్మా నేను సమాజాన్ని ఎదుర్కోలేకపోతున్నాను, అవమానాలు పడలేకపోతున్నాను, ఈ కష్టాలు తీర్చుకో ఈ కష్టాలని భరించలేకపోతున్నాను, నేను ఏది సాధించలేకపోతున్నాను అని అనిపిస్తుందమ్మా అని చెప్పి కూతురు వచ్చి చాలా బాధపడి కన్నీళ్ళు పెట్టుకుంటుందట తల్లి దగ్గర. అప్పుడు తల్లి చెప్తుందట, అవునా, అయితే నాతో కిచెన్లోకి రా అని చెప్పి కిచెన్లోకి తీసుకెళ్తుందట తల్లి. ఇదంతా స్టూడెంట్స్ కోసం, జాబులు చేసేవాళ్ళ గురించి, ఇంట్లో మనలాంటి హౌస్ వైఫ్ల గురించి అయినా సరే తెలుసుకోవాల్సిన విషయం ఈ టాపిక్. తల్లి వంటింట్లోకి రామ్మా, కిచెన్లోకి వెళ్దాం పదా అంటుందట. అమ్మా నేను ఇంత ఇంట్రెస్టింగ్ టాపిక్ చెప్తున్నాను, నా లైఫ్ సమస్య, నేను ఏది ఎదుర్కోలేకపోతున్నాను, ఏది ఫేస్ చేయలేకపోతున్నాను, అందరిలాగా హుషారుగా ఉండలేకపోతున్నాను, పరిస్థితుల్ని ఎదుర్కోలేక ఓడిపోతున్నానమ్మా అని చెప్తుందట. సరే అన్నావు కదా, చెప్పావు కదా, నీకు నేను పరిష్కారం చెప్తాను రా అంటుందిట. కిచెన్లోకి తీసుకెళ్తుంది, స్టవ్ ఆన్ చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఎందుకమ్మా అంటే, చూడు అన్నీ చూస్తూ ఉండు, క్వశ్చన్ చేయమాకు అంటుంది తల్లి. సరే, మూడు స్టవ్లు వెలిగించి మూడిటి మీద మూడు గిన్నెలు పెడుతుందిట. దానిలో అన్నిట్లోనూ వాటర్ నింపి పెడుతుందిట ఆవిడ స్టవ్ మీద, మూడు బౌల్స్లోను. ఒక దాంట్లో క్యారెట్, ఒక దాంట్లో కాఫీ గింజలు, ఒక దాంట్లో ఎగ్గు పెడుతుందిట ఆవిడ. సరే, పది నిమిషాల్లో అవి ఉడికిపోయినాయి, తీసిందిట ఆవిడ. అక్కడ పచ్చిగా ఉన్నవి ఉడకపెట్టని ఎగ్గు, ఉడకపెట్టని క్యారెట్, ఉడకపెట్టని కాఫీ గింజలు పెట్టారు, బాయిల్ చేయనివి. ఉడకపెట్టినవి ఒక చోట పెట్టారు. క్యారెట్ని విరు అంటుందిట, ఉడకపెట్టంది, విరుస్తుంది కూతురు, గట్టిగా ఉంది అని చెప్పిందిట. సరే ఉడకపెట్టింది అంటే తెలీదా అమ్మా, అది మెత్తగా అయిపోయింది కదా, దాన్ని విరక్కొట్టడం ఎందుకమ్మా, ఇట్లా చేత్తో అంటే మెత్తగా అయిపోతుంది కదా అని. కాఫీ గింజలు ఇవి కాఫీ అయిపోయినాయి, బాయిల్ అయిపోయి కాఫీ అయిపోయినాయి. మరి ఎగ్గు పగలగొట్టు అంటుందిట. పగలగొడితే ఎలాగమ్మా, అది అంత ఇది వచ్చేస్తుంది కదా బయటికి. సరే ఉడకపెట్టింది పగలగొట్టు. ఇక్కడ ఏంటి, జీవితం అంటే కూడా క్యారెట్ లాంటిది, ఎగ్గు లాంటిది, కాఫీ గింజలు లాంటివి. పరిస్థితులన్నీ బాగున్నప్పుడు క్యారెట్ బలంగా ఉంది, అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు. ఎగ్గు డల్గా ఉంది, పగిలి కొడితే వెంటనే పగిలిపోయి మొత్తం దేనికి కాకుండా అయిపోతుంది. కాఫీ గింజలు వాటి స్థానంలో అవే ఉన్నాయి. వాటిని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టంగానే ఆ మూడు ఏమవుతున్నాయి?
అప్పుడు ఎప్పుడైతే మనం స్టవ్ మీద పెడితేనే కదా వాటి బలాలు బలహీనతలు తెలిసేది. అలాగే పరిస్థితులకి మనము ఓడిపోతున్నట్టు, అవమానాలకి మనము తల వంచుతున్నట్టు, బయట ఎదుర్కోలేనట్టుగా ఉంటే మీ బతుకులు కూడా ఇలాగే ఉంటాయి. డికాషన్కి క్యారెట్ మెత్తగా అయిపోయి దేనికి పనికిరాకుండా అయిపోతుంది. అదే ఎగ్గు అటు వాటరు ఇటు వాటరు కొడుతున్నా సరే అది ఉడికి దాని సామర్థ్యాన్ని పెంచుకుంటూ ఒక బలమైన ఆయుధంలాగా తయారై బయటకు వచ్చింది. అందుకని ఏ పరిస్థితులు వచ్చినా నువ్వు ఎదుర్కోగల కెపాసిటీ నీ శరీరంలోనే, నీ బ్రెయిన్లోనే, నీ ఆలోచనలోనే రావాలి. ఎవరో నూరు పోస్తే రాదమ్మా ఇదంతా, నీకు నువ్వుగా సృష్టించుకోవాలి సామ్రాజ్యాన్ని అని చెప్తుంది తల్లి. చూసారా, మీకు ఈ కథ చాలా చిన్నగా అనిపించవచ్చు, సండే ఏంటా బోర్ కొట్టిస్తున్నానని. కానీ మనం రోజు చూసే క్యారెట్ ఒక కథకు ఉపయోగపడుతుందని, ఒక ఎగ్ ఉపయోగపడుతుందని, ఒక కాఫీ గింజలు ఉపయోగపడతాయని మనం అనుకుంటామా? ఇది నేను ఇవాళ ఈనాడు బుక్లో చదివి మీకు చెప్తున్నాను. చాలా బాగుంది స్టోరీ. పిల్లలకి ఇలాంటి స్టోరీలు చెప్తూ పెంచుతూ ఉంటే పరిస్థితులను అర్థం చేసుకుని ఎలా మెదగాలి, ఎలాంటి వాటిలో ఎలా ఉండాలి అని చెప్పి అనుకుంటారు. క్యారెట్ చూడంగానే గట్టిగా ఉంటుంది, మనం నమిలేటప్పుడు కూడా అది గట్టిగానే ఉంటుంది, ఉడకపెట్టంగానే మెత్తగా అయిపోతుంది. దాని సమస్య వేడినీళ్ళలో వేయంగానే అది సమస్యగా ఎదుర్కోలేకపోయింది. కాఫీ గింజలు ఎదుర్కోలేకపోయినాయి. మిక్సీలో వేసేటప్పుడు ఎంత గట్టిగా ఉంటాయి అవి. అదే ఎగ్ అయితే ఆ పరిస్థితుల్ని ఆ బలాన్ని అంతా కూడగట్టుకుని అది ఎంత ఇదిగా తయారవుతుంది. అందుకని పరిస్థితులు వచ్చినా సరే దాన్ని నెట్టుకు రాగలిగి తెలివితేటలతో మెసిలితేనే జీవితంలో ముందుకెళ్తాము అని చెప్పి చెప్పారట. ఆచరిస్తే ఆచరించండి, లేకపోతే లేదు. జస్ట్ పర్ జోక్ లాగా ఇవాళ బుక్లో స్టోరీ రాశారు కాబట్టి మీకు చెప్తున్నాను, ఓకేనా?